భారత ప్రధాని నరేంద్ర మోదీకి అత్యున్నత పురస్కారం ఇథియోపియా పురస్కారం లభించింది. వివరాల్లోకి వెళ్తే, భారత ప్రధాని నరేంద్ర మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. ఇథియోపియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారం గ్రేట్ ఆనర్ నిషాన్ ఆఫ్ ఇథియోపియాతో సత్కరించింది. ఈ అవార్డు పొందిన తొలి ప్రపంచ దేశాధినేతగా modi రికార్డు సృష్టించారు. తొలిసారిగా ఇథియోపియా వెళ్ళిన ప్రధాని modi ప్రధాని అబీ అహ్మద్ ఘనస్వాగతం పలికారు. ఇరువురు నేతల మధ్య కీలక ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. రాబోయే రోజుల్లో కూడా ఇరు దేశాలు కూడా అభివృద్ధిలో తీసుకెళ్లడానికి వివిధ అంశాలు ప్రస్తావించినట్టుగా సమాచారం.